హాయ్ ఫ్రెండ్స్, నిన్ను సిన్సియర్గా ప్రేమించిన ఒక అమ్మాయి లైఫ్ లాంగ్ నీతో కలిసి బతికే ఉద్దేశం ఉన్న ఆ అమ్మాయితో నువ్వు ప్రేమలో ఉన్నప్పుడు ఆ పని గురించి బలవంతం చేస్తే అసలు ఒప్పుకోదు. ఆ పని కూడా అయిపోయిన తర్వాత తనను ఎక్కడ మోసం చేస్తావేమో అన్న భయంతో అవన్నీ పెళ్ళైన తర్వాత అని నిన్ను అవాయిడ్ చేస్తుంది. అదే నిన్ను మోసం చేసి సంకనాకించేసే ఉద్దేశం ఉన్న అమ్మాయిలు నీకేం కావాలో అన్నీ నీకిచ్చి నీ దగ్గర తనకేం కావాలో అది తీసుకొని నిన్ను మధ్యలోనే వదిలేసి వెళ్తుంది. జాగ్రత్త. నువ్వంటే ఇష్టం లేదు అని నీ ముఖం మీద చెప్పిన వారితో సంసారం శ్మశానం లాంటిది. నువ్వంటే ప్రేమ లేని వారితో శృంగారం పాడి మీద పడుకున్న శవం లాంటిది. నువ్వు నచ్చని వారితో కలిసి బతకడం నరకంలో కాలుతున్న ఆత్మ లాంటిది. ఒకటి చెప్పనా, మన ఇండియాలో ఎక్కువ మంది భార్యాభర్తలు నచ్చకపోయినా ఇష్టం లేకపోయినా కలిసి ఉండటానికి కారణమైతే పిల్లల కోసమో లేక ఈ సమాజం ఏమనుకుంటుందో అనే తప్ప ప్రేమతో అయితే ఏమాత్రం కాదు. ఇది నిజమా కాదా కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే my quotation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్తో మరొక కొత్త వీడియోతో మీ ముందు రావడానికి నాకు ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతారు కదా. Thank you.